ఎన్ని కుటుంబాలు ప్రైవేటీకరణ చేయడం వల్ల ఎన్ని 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 కుటుంబాలకు నష్టం జరిగిందన్న మాల కాప కాపర్
ఇప్పుడు హైదరాబాద్ జంట హైదరాబాద్తో పాటు సంగారెడ్డి, రంగారెడ్డి, వికారాబాద్ ఈ పరిసర జిల్లాలు ఏవైతే ఉన్నాయో, హైదరాబాద్ అటాచ్డ్ జిల్లాలు ఏవైతే ఉన్నాయో వాటికంతా కూడా డైరెక్ట్గా డైరెక్ట్గా వాళ్ళకు ఎఫెక్ట్ అవుతుంది. సో మేమేమంటున్నామంటే గతంలో ఎట్లా ఉండేనో అట్లనే ఉండనియండి. మీరు ప్రభుత్వంగా మీరు ఎప్పుడు కూడా మా యొక్క యోగక్షేమాలు, మా కుటుంబాల యొక్క యోగక్షేమాలు కానీ, మా యొక్క పిల్లల యొక్క చదువులు కానీ, మా యొక్క చదువులు కానీ, మా యొక్క విద్య ఉద్యోగాలు కానీ, విద్య కానీ, ఆరోగ్యం కానీ పరిరక్షించిన మీరు ఈరోజు వచ్చేసేసి అభివృద్ధి చేస్తామని చెప్పి అందుబాటులో ప్రజలకు అందుబాటులో మంచిగా ఉండాలని చెప్పేసి మీరు వచ్చి మీరు ఫినెక్స్కి ఇచ్చి ఫినెక్స్ ద్వారా డెవలప్మెంట్ చేసి మీకే ఇస్తామని చెప్పి ఫినెక్స్ మళ్ళీ ఫినె ఫినెక్స్ అతనికే మళ్ళీ ఆధిపత్యం ఇచ్చి ఆయన ద్వారా మేము కింద పని చేయాలంటే మీరు ఇన్నేళ్ళు ఏడిపోయారు? ఇన్నేళ్ళు మీరు ఎవరు పట్టించుకోలేరు మమ్మల్ని. సాంఘికంగా కానీ, సాంఘిక దురాచారానికి గురైనా కానీ, ఆర్థికంగా వెనుకబడ్డా కానీ, విద్యాపరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, వైద్యపరంగా ఎన్ని అవస్థలు పడినా కానీ మమ్మల్ని ఎవరు డేకలేరు. ఈరోజు నువ్వు ఒకరే రోజు వచ్చేసి మీరు ఇట్లా అభివృద్ధి చేస్తామని చెప్పేసి చేసి చెప్పేది చెప్పింది ఒకటి, చేయడం ఒకటి. ఈరోజు వారు వాళ్ళు ఈరోజు పని లేదు కాబట్టి తిరుగుతూ ఉన్నారు హైదరాబాద్ జంట నగరాల్లో. మేము ఇట్లా పడిగాపులు కాసి ఆయన వెంబడి తిరుగుతూ ఉన్నప్పుడు మమ్మల్ని అసలు డెకన్ కూడా డెకన్ వెళ్ళి అటువంటి వ్యక్తులు ఈరోజు సిటీలో తిరుగుతున్నారు. ఎందుకు? మా బాధ అప్పుడు మేము ఎట్లుండనో ఇప్పుడు అలా బాధ వస్తుంది కాబట్టి వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. సమస్యలు ఇప్పుడు ఇప్పుడు తెలుసుకుంటున్నారు. ప్రభుత్వంలో ఉన్నప్పుడు సమస్యలు తెలుసుకునే మాదే కాదు, చాలా అట్లా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి వృత్తిదారులను ఎంతోమందిని నేను అభివృద్ధి పరుస్తున్నామని చెప్పి చెప్పి నువ్వు దళిత ఎంపవర్మెంట్ అన్న, మేము దళితులం కామా, మాకు ఎంపవర్మెంట్ నువ్వే ఇవ్వాలి కదా, మా దగ్గర మా ఎంపవర్మెంట్ ఉంది, మాది మాకు ఇస్తే మేమే చేసుకుంటాం కదా. నువ్వు ఫినెక్స్కి ఇవ్వాల్సిన అవసరం ఏం వచ్చింది? ఫినెక్స్ అయినా ఏమన్నా దళితుడా? ఫినెక్స్ అయినా దళితుడా? ఇస్తే మన ఆయన దళితుల సంఘంలో కలిస్తే ఒక ఫినెక్స్ అయినా కూడా ఒక అది ఇస్తాం మేము, ఏది ఒక శ్మశాన వాటికి అప్పచెప్తే చేసుకోమని, ఆయన కన్స్ట్రక్షన్ మానేసుకొని బిజినెస్ మానేసి వీళ్ళకి రమ్మని చెప్పి తెలుస్తుంది.
అంటే శ్మశాన వాటికలు కూడా బిజినెస్ చేశారా అన్న?
సామాజికంగా చేసిరు కదా శ్మశాన, ఇప్పుడు బిజినెసే కదా.
Hundred percent
ఇప్పుడు మేము చేసేది సామాన్యులకు మేము చేసేది ఆరున్నర నుంచి ఏడు వేలు, కానీ వాళ్ళు పదిహేను పదిహేను వేలు ఇరవై వేలు వాళ్ళకి ఎంత అవసరం వస్తే అంత తీసుకున్నారు.
hundred percent.
ఒక రసీ రసీదులు కూడా ఇచ్చారు కదా, మీరు కావాలంటే వెళ్ళి కనుక్కోవచ్చు. ఇప్పుడు ఇప్పటికీ మహాప్రస్థానం అని చెప్పి చేస్తున్నారు. పదిహేను వేలు ఎందుకండి? ఆరు వేలతో అయిపోయేదానికి పదిహేను వేలు పన్నెండు వేలు ఎందుకండి? అంటే సామాన్యునికి సావును కూడా ఖరీదు చేసిరు, సావును కూడా వ్యాపారం చేసిరు, సావులో కూడా మీరు ఆదాయాన్ని వెతుక్కుంటారు. మరి సా అదే వృత్తిని నమ్ముకున్నాడు ఏడవడాలి? వాళ్ళకు తెలియదా?
ఎన్ని కుటుంబాలు ఉంటాయన్న మొత్తానికి వృత్తులు?
వేలాది కుటుంబాలు, లక్షలాది కుటుంబాలు ఉంటాయి రాష్ట్రంలో, అందరికీ ఇదే కదా. ఇప్పుడు నువ్వు ఇక్కడ చేసినావు అంటే రేపు రేపు రాష్ట్ర స్థాయిలో కూడా చేస్తావు. మరి వాళ్ళు వృత్తిదారులు గారా, వాళ్ళు దళితులు గారా? నువ్వు దళితులను గౌరవిస్తామని చెప్పిన నువ్వు, ఎంపవర్ చేస్తామన్న నువ్వు, మా దగ్గర వృత్తి ఉంది, అన్నీ ఉన్నాయి, మమ్మల్ని ఎంపవర్ చేయొచ్చు కదా.
అంటే దళితులను గౌరవించ అని చెప్పి దళిత బంధు ఇచ్చిండు కదా.
ఏమి ఇచ్చిండు? ఎవరికి ఇచ్చిండు చూపియండి మీరు. ఒక ఉండండి ఉండండి ఒక్క నిమిషం. ఒక ఒక దళితుని కానీ ఒక దళితుని కానీ ఒక బ్యాగర్ వృత్తిదారిని కానీ ఒక డబుల్ బెడ్రూమ్ కానీ ఒక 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 దళిత బంధు కానీ ఇచ్చింది ఉంటే చూపియండి మీరు. మీరు చూపించచ్చు sir, on the off the record on the record మీరు ఏమైనా ఉంటే మీరు చూపించచ్చు కదా.
వాళ్ళు వాళ్ళు చేసే ప్రభుత్వం ఎందుకు ప్రభుత్వం ఎందుకు
మరి అట్లాంటప్పుడు కనీసం అప్పుడన్నా గుర్తించిండా మమ్మల్ని? మమ్మల్ని వినతి పత్రాలకు కూడా తీసుకోవడానికి కూడా దగ్గర రాని నేను వారు ఈరోజు మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి చెప్పి ఇప్పుడు తిరుగుతూ ఉన్నారు. బాధ ఇప్పుడు అర్థమైంది కాబట్టి ఇప్పుడు తిరుగుతూ ఉన్నారు రోడ్ల మీద. ఇన్ని రోజులు తిరగలేరు కదా.
అన్న.